Hello friends, welcome to M S Info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులు కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ మరో పది రోజుల్లో ఇవైతే చేసుకోవాల్సి అయితే ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం ఇప్పుడిప్పుడే అప్డేట్ అయితే విడుదల చేశారు. అయితే ఆధార్ కార్డులు కలిగి ఉన్న వాళ్ళు ఏమేమి చేసుకోవాలి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఆధార్ కార్డులు కలిగి ఉన్నటువంటి వాళ్ళకు ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తాను. అలాగే మనకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చానండి, ఆ లింక్ ద్వారా కూడా మీరు చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలియని వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. ఆధార్ కార్డు పొంది పది సంవత్సరాలు అయి ఉంటే కనుక అలాంటి వాళ్ళు తప్పనిసరిగా అప్డేషన్ అనేది చేసుకోవాలని, అలాగే ఆధార్ కార్డులో ఎవరైతే తమ యొక్క పేర్లు కానీ స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ ఉన్నట్లయితే, అలాగే అడ్రస్ స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నట్లయితే అడ్రస్ చేంజ్ చేసుకోవాలన్నా కానీ, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఏమన్నా చేంజ్ చేసుకోవాలన్నా కానీ అలాంటి వాళ్ళు తప్పనిసరిగా ఈ ఆధార్ అప్డేట్ అనేది చేసుకోవచ్చండి. అయితే దీనికి సంబంధించినటువంటి లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇచ్చానండి. ఆ లింక్ మీరు క్లిక్ చేశారనుకోండి, మీ యొక్క ఆధార్ కార్డు కానివ్వచ్చు, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కానీ అక్కడ సరి చేసుకోవచ్చు. ఒకవేళ మీకు రావడం లేదు ఆన్లైన్లో ఎలా సరి చేసుకోవాలో, సో తప్పనిసరిగా మీరు మీ సేవా కేంద్రాలకు వెళ్ళి కూడా సరి చేసుకోవచ్చు. అలాగే మీ యొక్క పోస్ట్ ఆఫీస్ కేంద్రాలు ఉంటాయి కదా, సో అక్కడికి వెళ్ళి కూడా మీరు ఇది సరి చేసుకోవచ్చండి. ఇవి చేసుకుంటే ఇప్పుడు ఈ పది రోజుల్లో మీరు చేసుకుంటే ఉచితంగా చేసుకోవచ్చు. ఒకవేళ ఈ పది రోజులు కంప్లీట్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ మీరు ఏదైనా రుసుము అనగా వారికి డబ్బులు ఇచ్చి చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఆధార్ కార్డులు కలిగి ఉన్నవారు ఈ పది రోజుల్లో మీరు ఈ డీటెయిల్స్ అనేది కంప్లీట్ చేసుకొని మీరు చేసుకొని పర్ఫెక్ట్గా పెట్టుకోండి. సో ఒకవేళ చేసుకోకపోతే మా యొక్క ఆధార్ కార్డు ఏమైనా పని చేస్తుందా లేదంటే కనుక డియాక్టివ్ చేస్తారా అని చెప్పేసి ఒక డౌట్ అయితే ఉంటుందండి. లేదంటే మీ యొక్క ఆధార్ కార్డు ఎలాంటి పరిస్థితుల్లో డియాక్టివేట్ కాదు, ఇప్పుడు ఎలా మీకు రన్నింగ్లో ఉందో అలానే ఉంటుంది. బట్ ఏంటంటే చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే రూల్ పెట్టారు కాబట్టి తప్పనిసరిగా మనం అయితే ప్రభుత్వం చెప్పినటువంటి రూల్ని అయితే మనము ససేమిరా అమలు పరచుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇదంటే ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.